ఎన్టీఆర్ వర్ధంతిలో తాను భాగస్వామ్యం కావటం అభినందనీయమని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ మండలం గుడిపల్లిపాడు సమీపంలో ఎన్టీఆర్ వర్ధంతిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్టీఆర్ స్థాపించిన పార్టీలో తాను రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయబోతున్నానని ఆయన పేర్కొన్నారు.
దివంగత మహానేత ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం రెండో డివిజన్ గుడపల్లిపాడులో నివాళి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు, రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఇతర నాయకులందరూ కూడా విచ్చేశారు. ఈ యొక్క వర్ధంతి సందర్భంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రెండో డివిజన్ నాయకులందరినీ పేరు పేరున అభినందిస్తూ, ఎన్టీ రామారావు గారు ఏ లోకాన ఉన్నా వారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం కోసం, ముఖ్యంగా సామాన్య ప్రజల కోసం చేసిన సేవలు చిరస్థాయిగా గుర్తుంటాయి. ఎన్టీ రామారావు గారి ఆశయాలతో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీలో నాకు అవకాశం రావటం చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క ఎన్టీ రామారావు గారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం చేసినటువంటి సేవల్ని గుర్తుకు తెచ్చుకుంటూ వారు ఏ లోకాన ఉన్నా ఎప్పటికి కూడా చిరస్థాయిగా ఆంధ్ర రాష్ట్రంలో వారి పేరు నిలిచిపోతుంది. వారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం కోసం, ముఖ్యంగా సామాన్య ప్రజల కోసం చేసిన సేవలు చిరస్థాయిగా గుర్తుంటాయి. ఎప్పటికి కూడా చిరస్థాయిగా ఆంధ్ర రాష్ట్రంలో వారి పేరు నిలిచిపోతుంది. అదేవిధంగా అతి త్వరలో జరగబోయే ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో ప్రజలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా ఒక్క తాటి మీద రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం జనసేనకి ఓటేయాలని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం అన్ని రకాల ముందుకు పోయేదానికి ప్రజలందరూ కూడా ఎవరికి వారు సైనికులుగా తయారై తెలుగుదేశం పార్టీ జనసేన మద్దతుగా వీధుల్లో రావాలని కోరుతూ.